హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే నేను మరి ఇవి మామిడికాయలండి, మామిడికాయలు కోసి ఎండబెట్టాను. దీన్ని ఒరుగు అంటారు. ఈ ఒరుగుతోటి పచ్చడి చేస్తున్నానండి. ఒక స్పూను జీలకర్ర తీసుకున్నా, ఏడు ఎనిమిది టమాటాలు తీసుకున్నా, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, ఒక ఎల్లుల్లిగడ్డ, ఒక కొత్తిమీర కట్ట కూడా తీసుకున్నా. ఇవి సన్నగా కట్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా ఎండలో ఎండబెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఇవి ఇప్పుడు నీళ్ళలో కడుక్కొని కొంచెం నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఇవి ఇప్పుడు రెండు ముక్కలుగా మిరపకాయలు నీళ్ళలో కడుక్కొని రెండు ముక్కలుగా చింపి వేస్తున్నా. ఇప్పుడు టమాటా రెండు ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా వేసేస్తున్నా. ఇప్పుడు జీలకర్ర ఎల్లుల్లిపాయలు వేసేస్తున్నా. ఎల్లుల్లిపాయలు తోకలు ఇట్లా చింపి వేస్తాను నేను, ఎందుకంటే ఇవి మొత్తం పొట్టు తీస్తే టేస్ట్ బాగుండదు కాబట్టి, టేస్ట్ బాగుంటుంది అందుకని అట్లా వేసిన నేను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు నీళ్ళలో నీళ్ళలో ఇట్లా నానబెట్టుకున్న తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసేస్తున్నా. ఇప్పుడు ఒక స్పూను పసుపు వేస్తున్నా. తర్వాత కొత్తిమీర వేస్తున్నా. నీళ్ళలో మంచిగా నీట్గా కడుక్కోవాలి కొత్తిమీర. ఇప్పుడు కొత్తిమీర పెడుతున్నా. ఇది బాగా సిమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకోవాలి దీన్ని, ఎందుకంటే ఈ మామిడికాయ ముక్కలు ఎండిన ముక్కలు కదా, బాగా ఉడికితే బాగుంటుంది. ఇవి బాగా మెత్తగా ఇట్లా ఉడికిన తర్వాత తీసుకోవాలి. మిక్సీ గిన్నెలు వేసుకొని సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మామిడికాయ ఎండు ఒరుగుతో పచ్చడి చేసానండి. పచ్చడి అయితే బాగా వచ్చింది చూడండి. పచ్చడి ఇది వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. మరి పచ్చడి మీరు కూడా నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.